మనలో పెళ్లి చేసుకున్న వారంతా తమ భాగస్వామి నుండి ప్రేమను పొందాలని కోరుకుంటారు. ఇది చాలా సర్వసాధారణమైన అంశం. అయితే నేటి కాలంలో కొత్తగా పెళ్లి చేసుకున్న వారితో కొన్ని సంవత్సరాలైన కూడా చాలామంది జంటలు సాన్నిహిత్యంగా గడపలేకపోతున్నారు. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడుతున్నారు. ఎంత త్వరగా ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటున్నారో అంతే వేగంగా విడిపోతున్నారు. అయితే బంధాలు ఎందుకు బలహీనపడతాయి? మీ బంధాన్ని బలంగా ఎలా మార్చుకోవాలనే సూత్రాలను ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతి శాస్త్రంలో వివరించారు. చాణక్యుడు గొప్ప రాజకీయవేత్త మాత్రమే కాదు, సామాజిక అంశాల్లోనూ ఎంతో నైపుణ్యం కలవాడు. అందుకే తన విధానాలు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇప్పటికీ తను చెప్పిన నియమాలు ప్రపంచవ్యాప్తంగా విలువైనవిగా గుర్తించబడ్డాయి. ఈ నేపథ్యంలో మీ వైవాహిక జీవితంలో చాణక్యుడు చెప్పిన కొన్ని విధానాలను పాటించడం వల్ల ఆనందంగా గడపొచ్చు. ఎందుకంటే చాణక్యుడు వైవాహిక జీవితంలోని తప్పులను కూడా ప్రస్తావించాడు. అవి మీ బంధాన్ని ఖచ్చితంగా నాశనం చేస్తాయని వివరించాడు. ఇతరులతో పోల్చుకుని ప్రస్తుత ఆధునిక యుగంలో స్త్రీ పురుషులు సమానంగా పరిగణిస్తున్నారు. అయితే ఇప్పటికీ చాలామంది భాగస్వాములు దీన్ని అంగీకరించడం లేదు. ఏదో ఒక సందర్భంలో తామే ఎక్కువ అంటూ ఆధిపత్యం చెలాయించేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, ఇతర జంటలతో మీ భాగస్వామిని పోల్చుకుని చూస్తూ వివాదాలను పెంచుకుంటున్నారు.